అలాగే ఈ సందర్భంగా పిల్లల తాలూకా కార్యక్రమం కాబట్టి ఒక విద్యార్థి గురువుకు ఉన్నటువంటి సంబంధం కోసం ఒక విషయం చెప్పదలుచుకున్నాను. క్రమశిక్షణ, పట్టుదల, నైపుణ్యం ఉంటే మన జీవితంలో అనుకున్నది సాధించగలిగి మన సమాజంలో మంచి గుర్తింపు పొంది ఉన్నత వ్యక్తులుగా గుర్తించబడతాం. కాబట్టి మనకు పూర్వం నుంచి మహాభారతం చూసుకున్నట్లయితే గురువు అంటే ద్రోణాచార్యులు, శిష్యులంటే అర్జునుడు. ఈ ఇద్దరు పేర్ల మీద కూడా భారత ప్రభుత్వం ప్రతి సంవత్సరం గురువులకు ఏదైతే ట్రైనర్స్ ఉంటారో వివిధ క్రీడా రంగాల్లో కానీ కనబరిచిన వాళ్ళకి అర్జున అవార్డు అనే పేరుతో ఇవ్వడం జరుగుతుంది. ద్రోణాచార్యులు అర్జునుడికి మాత్రమే విద్య నేర్పలేదు, కౌరవులకు వంద మందికి కూడా విద్య నేర్పారు.
అక్కడ ఉన్నారు కదా ఎండలోని, ఎండలో ఉన్నారు కదా వాళ్ళు పేరెంట్స్.
అలాగే ద్రోణాచార్యులు కుమారుడైనటువంటి అశ్వత్థామ కూడా విద్య నేర్పారు.
వాళ్ళు వచ్చి అటుపక్క వచ్చి చెప్పు.
కానీ అర్జునుడే మనం ఎందుకు చెప్పుకుంటామంటే అతను గురుకులానికి వెళ్ళే సమయంలో గురువు అడుగుతాడు ఒక్కొక్కరిని పిలిచి బాణం పట్టుకొని, చెట్టు మీద నీకు ఏం కనిపిస్తుంది అంటే చెట్టు కనిపిస్తుంది, ఆకులు కనిపిస్తున్నాయి అంటారు. ఒకరు ఒకరు అంటారు చెట్టు మీద పిట్ట కనిపిస్తుంది, పిట్టకున్న రెక్కలు కనిపిస్తున్నాయి అంటారు. అలాగ మనిషి ఒకటి చెప్తారు. చివరికి అర్జునుడు ఏం చెప్తాడంటే, ఆ ధర్మరాజు ఏం చెప్తాడంటే మొత్తం పిట్ట కన్ను అన్ని కలిపి చెప్తాడు. అప్పుడు ధర్మరాజు విషయంలో చెప్తాడు, నువ్వు మంచి పరిపాలకుడు అవుతావు, మంచి రాజు అవుతావు అంటాడు. అలాగే అర్జునుడు బాణం పట్టుకొని చూస్తున్నప్పుడు నీకేం కనిపిస్తుందంటే చెట్టు మీద పిట్ట ఉంది, పిట్ట కన్ను మాత్రమే కనిపిస్తుంది, నాకేం కనిపించట్లేదు అంటాడు. నువ్వు ఈ ప్రపంచంలో ఈ భారతవనలో నిన్ను మించిన విద్యావంతుడు, ధనుర్ధారి విద్య నేర్చిన వారు ఎవరే ఉండరు. నువ్వు రాబోయే కాలం ఉన్నంత వరకు నువ్వు ఉత్తమ విద్యార్థిగా, ఉత్తమ ప్రతిభావంతుడిగా వర్ధిల్తావని ఆ రోజే చెప్తాడు. కాబట్టి అక్కడ ఏంటంటే ఏకాగ్రత, గురువు పట్ల నమ్మకం, క్రమశిక్షణతో శ్రద్ధగా వినడం వల్ల. అలాగే మీరు కూడా ఎవరైతే ఉన్నారో టీచర్లు మీకు నిరంతరం కూడా బోధిస్తూ ఉంటారు. మీరు ఎవరైతే ఉపాధ్యాయుల మాటలు సక్రమంగా విని మీరు దేనికి వచ్చారో ఉదయం నుంచి సాయంత్రం వరకు సుమారు ఎనిమిది గంటల పాటు స్కూల్లో ఉంటారు. ఈ ఎనిమిది గంటల కాలాన్ని వృధా చేసుకోకుండా మీకోసం ప్రభుత్వం వారు లక్షల జీతాలు ఇచ్చి నియమించినటువంటి ఉపాధ్యాయులు మీ గురుస్థానంలో మీ ముందు మీకు ఎల్లవెల్లా బోధించడానికి సిద్ధంగా ఉన్నప్పుడు మీరు వారి యొక్క సేవలు వాడుకొని మీరు వారి యొక్క అడుగుజాడలు నడిచి వారి మార్గదర్శనాన్ని మీరు కరెక్ట్గా చూసినట్లయితే మీరు కూడా అర్జునుడిలాగా, అలాగే మీరు రేపు గురుస్థానంలోకి వస్తే ద్రోణాచార్యులాగా రాబోయే కాలంలో వర్ధిల్తారనడంలో ఏమాత్రం సందేహం లేదు. అలాగే ఒకటి మనము విద్య పట్ల అలాగే క్రమశిక్షణ పట్ల ఉండడంతో ఉండడంతో పాటు మనలో కొంత దేశభక్తి కూడా అవసరం ఉండాలి. ఇప్పుడు వందే మాతరం నూట యాభై సంవత్సరాల యొక్క ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. దాని క్రమంగా ప్రతి ప్రభుత్వ కార్యాలయాల్లోనూ తర్వాత స్కూల్స్లోనూ పూర్తిగా వందే మాతరం, పూర్తిగా అంటే మనం పాడేది ఇప్పుడు రెండు చరణాలు పాడుతూ ఉన్నాము, అది ఆరు చరణాలు ఉంటుంది. ఇంకా నాలుగు చరణాలు అనివార్య కారణాల చేత అప్పుడున్న స్వతంత్ర పోరాటంలో కొన్ని మార్పుల వల్ల తీయవేయబడింది. కాబట్టి ఈ వందే మాతరం ఉద్యమం పంతొమ్మిది వందల ఐదులో వచ్చినప్పుడు అప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారంటే, ఎవరు వందే మాతరం అని నినాదిస్తే వారిని తీసుకెళ్లి లోపలేసేసి చితగొట్టండి, కేసులు పెట్టండి, లేదంటే దానికి సంబంధించిన నిరంకుశంగా వాళ్ళు అంటే ఒక రూలింగ్ వీలింగ్ లేకుండా ఇష్టం వచ్చినట్లు వందే మాతరం పేరు వింటే చాలు అలా చేశారు. ఆ క్రమంలో పంతొమ్మిది వందల ఐదులో నాగపూర్లో ఒక స్కూలు ఇన్స్పెక్షన్ కోసం బ్రిటిష్ అధికారులు ఒకరు వస్తారు. వచ్చినప్పుడు ఆ బ్రిటిష్ అధికారికి వీళ్ళు గ్రీటింగ్ చేయాలన్నమాట. పిల్లలందరూ కూడా ఒక పన్నెండేళ్ళ అబ్బాయి, అప్పటికి పన్నెండు సంవత్సరాలు అతనికి, పిల్లలందరినీ కూడబెట్టి వందే ఏ వందే మాతరమని నినదిస్తే కొరడాలతో కొడుతున్నారు, కేసులు పెడుతున్నారు, లోపల తోస్తున్నారు, నింది దూషించి నిందిస్తున్నారు. ఆ బ్రిటిష్ అధికారి ముందు పిల్లలందరూ ఒకేసారి వందే మాతరం అన్నారు. ఆ ఆ పిల్లల చేత అనిపించిన వ్యక్తి కేశవరావు బలరాం హెడ్గేవారు. ఈరోజు ప్రపంచంలోనే అతి పెద్ద సోషల్ ఆర్గనైజేషన్ అయినటువంటి రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ వ్యవస్థాపకులైన.